దసరా శరన్నవరాత్రులను పురస్కరించుకొని విశాఖ అల్లిపురం బౌడార రోడ్డులోని ఉన్న శ్రీ రాచపోలమాంబ అమ్మవారి ఆలయంలో శుక్రవారం ఉదయం మహాచండీ హోమం నిర్వహించారు. భక్తుల హోమ కాటుకను స్వీకరించారు. ఆలయ కమిటీ సభ్యులు భక్తులకు తీర్థ ప్రసాదాలను అందజేశారు. పదకొండు రోజుల పాటు వివిధ రూపాల్లో రాచపోలమాంబ అమ్మవారిని దర్శించుకునేందుకు అధిక సంఖ్యలో భక్తులు తరలి రావడంతో ఆ ప్రాంగణమంతా అమ్మవారి నామస్మరణతో మార్మోగింది. ప్రతి ఏడాది దసరా నవరాత్రులు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నామని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు.
అందరూ కూడా చెప్పండమ్మా. అగ్నయే సప్తవత ఇదం నమమ. ఓం పూర్ణాహుతిముత్తమాం జుహోతి సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి అథో ఇయం వై పూర్ణాహుతిః అష్టామేవ శరీరాణి చ మే. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం శాంతి శాంతి శాంతిః. సర్వారిష్ట శాంతిరస్తు. ఓం నమో దేవ్యే మహాదేవ్యే శివాయే సతతం నమః. నమః ప్రకృత్యే భద్రాయే నియతా ప్రణతాస్మదా. మాతా మహారాజ్ఞేకి, మాతా మహారాజ్ఞేకి, మాతా మహారాజ్ఞేకి, శ్రీ పరా దేవతకు, శ్రీ పరా దేవతకు. ఓం ఏకాదమే దృష్టమే పంచతమే సప్తతమే నవతమ ఏకాదశతమే త్రయోదశతమే పంచదశతమే సప్తదశతమే నవదశతమ ఏకవింశతిష్టమే త్రయోవింశతిష్టమే పంచవింశతిష్టమే సప్తవి.